ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. సామెతల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయము పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము మనము గమనించినట్లయితే, మీరు బలమైన ఆయన దుర్గమైన నామములోనికి మీరు వచ్చినప్పుడు కీడంతటికి మీరు దూరముగా సురక్షితముగా ఉంటారు. కాబట్టి భయపడకండని దేవుడి నూతన మాసములో ఈ నూతన దినములో మీకు వాగ్దానము చేయుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా నిన్ను పోలిన వాడెవడునూ లేడు, నీవు మహాత్యము గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన నామము ఘనమైనదని ఈ లేఖనములో మనకు స్పష్టముగా తెలియజేసినది. దేవుని యొక్క నామమును మనకు తెలుసుకోవాలని అనగా మనము దేవునిని తెలుసుకోవాలి. మనము దేవునికి మొరపెట్టి ఉన్నప్పుడు, ఆయన వాక్యమును మనము ధ్యానము చేయుచున్నప్పుడు, దేనిని గూర్చి అయినను మనము ప్రార్థన చేయనప్పుడు, ఇంకను కొన్ని పర్యాయములు మరియు ఏదైనా చేపట్టే ముందు నిలకడగా ప్రార్థించినప్పుడు మనము దేవునిని గుర్తెరుగుట ద్వారా ఆయనకు సమీపముగా ఉంటాము. ప్రియులారా, చాలా రోజుల నుండి కొంతమంది నాకు దేవునికి సమీపము కావాలంటే మేమేమి చేయాలని కామెంట్ రూపంలో అడుగుతా ఉన్నారు. ప్రియులారా, దేవుని వాక్యమును ఎక్కువగా చదవండి. మనము దేవునిని మరి ఎక్కువగా తెలుసుకోవడానికి అది మాత్రమే ఏకైక మార్గమై ఉన్నదని ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చూసినప్పుడు, శారాయికి దాసిగా ఉన్న హాగరు పారిపోతున్నప్పుడు దేవుడు ఆమె వైపునకు చూసినప్పుడు, అప్పుడు దేవుని దూత ఆమెను చూసి, యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయి దాసి అయిన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు, అది నా యజమానురాలైన శారాయి వద్ద నుండి పారిపోవచ్చున్నాననెను. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుము, మరియు నేను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమౌనని ఆమెతో చెప్పెను. ప్రభు తన కుమారుడు భవిష్యత్తులో ఎలాగో ఉండబోచున్నాడో కూడా తెలియజేసి ఉన్నాడు. ఆమె అరణ్యములో కూడా ప్రభువును చూసి ఉండెను. అందుచేతనే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎలయనగా నన్ను చూచిన వానిని నేనిక్కడ చూచి తిని గదా అని అనుకొనెను అన్న లేఖన భాగము ప్రకారము ప్రియులారా, హాగరు అరణ్యములో దేవుణ్ణి చూసినట్లుగా మనం ఈ సందర్భములో చూడగలుగుతున్నాం. ప్రభు హాగరును గురించి ఎంతగానో శ్రద్ధ కలిగి ఉన్నాడు. తన యొక్క ఆవేదన, దుఃఖమై ఉన్న పరిస్థితిని ఆయన గమనించాడు. ప్రభు హాగరునకు ప్రత్యక్షమయ్యాడు. అరణ్యములో ఆమె ఎక్కువగా దేవుని గురించి గుర్తెరిగి ఉండెను. అందుచేతనే ఆమె దేవునికి ఒక క్రొత్త పేరు పెట్టి ఉన్నది. ఆమె ఏమని చెప్పెననగా, ఎలయనగా నన్ను చూసిన వానిని నేనిక్కడ చూసి తిని గదా అనెను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా నామము బలమైన దుర్గమై ఉన్నది. కాబట్టి హాగర్నకు ప్రత్యక్షము కాకపోయినట్లయితే ఆమె తన జన్మస్థలమైన ఐగుప్తునకు వెళ్ళిపోయి ఉండేది. ఆమె దేవునిని కోల్పోయి ఉండి ఉండవచ్చునేమో. అయినప్పటికీ దేవుడు ఆమెకు ప్రత్యక్షమై మరలా ఆమెను వెనుకకు తీసుకుని వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అదే దేవుడు ఈరోజు మీకును కూడా ప్రత్యక్షమవుతాడు. యెహోవా నామము బలమైన దుర్గమై ఉన్నది. నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటారు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అదే విధముగా ఇంకను మనము లేఖన భాగమును చూసినట్లయితే దేవుని నామము అని చెప్పబడి ఉన్నది. కానీ కృత నిబంధన గ్రంథములో చూసినట్లయితే అది యేసు యొక్క నామముగా చెప్పబడి ఉన్నది. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఇలాగు సెలవిచ్చినది, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, వారు ఆయనకి ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అను పేరునకు భాషాంతరమైన దేవుడు మనకు తోడని అర్థము. మరియు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు నామాన్ని పిలుచుట మనకెంతో గొప్ప ధన్యత ఉన్నది. అవును, ప్రభువు నామమును పిలిచే ప్రతి ఒక్కరూ కూడా రక్షింపబడతారు. ప్రభు బలమైన నామము కలిగి ఉన్నాడు. ఆయన నామము గొప్పది మరియు శక్తివంతమై ఉన్నది. కాబట్టి ఈరోజు ప్రభు మిమ్మల్ని యేసు నామములోనికి పరిగెత్తునట్లుగా చేస్తాడు. అప్పుడు మీరు సురక్షితముగా ఉంటారు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అన్న వచనము ప్రకారము యేసు క్రీస్తు ప్రభు ఒక స్పష్టమైన మాట మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసంలో దేవుడు ఈ దినము మనతో మాట్లాడే బహు విలువైన మాట మనము నమ్మగలిగితే, మనము విశ్వసించగలిగితే మన దేవుడు నమ్మదగిన దేవుడని మనం ఆయన ఎడల విశ్వాసముతో ఎదురు చూస్తే ఈ నూతన మాసములో దేవుని మహిమను నువ్వు చూస్తావని ప్రభు వాగ్దానము చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ చదవబడిన భాగాన్ని మనము గమనించగలిగినట్లయితే దేవాది దేవుడు ప్రభువైన యేసయ్య లాజరు యొక్క సమాధి దగ్గరికి వచ్చి అప్పటికి చనిపోయి నాలుగు దినములే కుళ్ళిపోతున్నటువంటి సమయంలో ఉన్న ఆ యొక్క శవము దగ్గర, ఆ యొక్క సమాధి దగ్గరకు వచ్చి అతడు కన్నీళ్లు కారుస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అక్కడున్న లాజరు యొక్క సహోదరులతో మాట్లాడుతున్నాడు. ఇదిగో, నువ్వు నమ్మగలిగితే ఇప్పుడే దేవుని మహిమను చూస్తావు. ఇది మనుషులకు అసాధ్యము. చనిపోయిన వ్యక్తి తిరిగి లేవటం అనేది ఎక్కడా లేనిది. అయినా అప్పటికి నాలుగు దినములైపోయింది. అయినా దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన మాసములో ఈ దినము కూడా నీ జీవితములో ఎటువంటి మృతతుల్యమైన సమస్య ఉన్నా, ఎటువంటి మృతతుల్యమైన శోధన ఉన్నా నీవు నమ్మగలిగితే దేవుడు నీ జీవితంలో ఒక మహిమ కలిగిన కార్యమును చేస్తానని ఆయన మనకు వాగ్దానము చేస్తున్నాడు. ఆయన మాట నమ్మదగినది. ఆయన మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాదు, కానీ ఆయన ప్రతి మాట నెరవేర్చే దేవుడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రతికూల పరిస్థితిలో ఆయన మహిమను మనకు చూపించే దేవుడు. ఆయన ఎడల మనం విశ్వాసము కలిగి జీవిస్తే ఎటువంటి కార్యమైనా చేయగల సమర్థుడు. అశ్వరోషు కాలములో ఎస్తేరు మొర్దెకై ఉన్న దినాల్లో యూదులకు ఒక భయంకరమైన శ్రమ సంభవించింది. ఏమిటంటే నూట ఇరవై ఏడు సంవత్సరాలలో ఉన్నటువంటి యూదులందరూ ఒక దినమందే హతము అవ్వాల్సి, వారి యొక్క ఆస్తులన్నీ కూడా రాజ సముఖమునకు రావాలని ఒక రాజాజ్ఞ జారీ చేయబడినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో నమ్మకస్తుడైన, విశ్వాసమునకు యోగ్యుడైన మొర్దెకై దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అంతేకాదు, మొర్దెకై ఎస్తేరుతో చెప్పాడు, ఇదిగో యూదుల కొరకు నువ్వు ప్రార్థించమని చెప్పినప్పుడు ఆ యూదుల కొరకు ఎస్తేరు అప్పటికి ఇంకా ప్రార్థన చేయలేని సమయంలో మొర్దెకై మాట్లాడుతూ, ఇదిగో యూదులకు మరొక దిక్కు నుండి సహాయము దేవుడు అనుగ్రహిస్తాడు, అసలిది అసంభవం, రాజు యొక్క ఆజ్ఞను తిరిగి రాయడానికి ఎవరికి సాధ్యము కాదు. అయినా ప్రియ సహోదరి సహోదరుడా, మొర్దెకై నమ్ముతున్నాడు, మొర్దెకై విశ్వసిస్తున్నాడు, మొర్దెకై దేవుని మహిమ కొరకు కనిపెడుతూ ఉన్నాడు. కాబట్టి మొర్దెకై యొక్క విశ్వాసము, మొర్దెకై యొక్క ఆ నమ్మకము దేవుడు చూసి ఎస్తేరులో గొప్ప భారము పెట్టి ఎస్తేరు తన పనిలో చేసిన ఉపవాస ప్రార్థనను బట్టి రానైన కీడును దేవుడు తప్పించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ మనుషులైతే మొర్దెకైను యూదులను సంహరించాలని ఆలోచన కలిగి ఉండిరో వారినే దేవుడు ఆ యొక్క విరోధులను దేవుడు సంహరించి యూదులను ఆ రాజ్యములో బహుగా హెచ్చించిన గొప్ప దేవుడు. అలాంటి గొప్ప కార్యములో ఆ దినాల్లో చేసిన దేవుడు ఈ నూతన మాసములో కూడా చేయబోతున్నాడు. ఎందుకంటే మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒక మహిమ కలిగిన కార్యము జరగాలంటే దేవుని సన్నిధిలో నమ్మాలి. నా దేవుడు నా జీవితంలో కార్యము చేస్తాడు. ఈ దినము నా జీవితంలో నేను ఉద్యోగం కొరకు వెళుతున్నాను, నా దేవుడు నాకు చక్కటి ఉద్యోగం ఇస్తాడు అని నువ్వు నమ్మగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు చక్కటి ఉద్యోగాన్ని ఇస్తాడు. ఇదిగో నీ ఉద్యోగములో ప్రమోషన్ కొరకు నువ్వెదురు చూస్తున్నావేమో, ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రమోషన్ విషయంలో ప్రార్థన చేయి. దేవుడు చక్కటి ప్రమోషన్ ఇస్తాడు. నీ వ్యాపారంలో అభివృద్ధి కొరకు దేవుని సన్నిధిలో నమ్మి ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరిగా నీ వ్యాపారంలో అభివృద్ధి కలుగజేస్తాడు. నీ ఇంట్లో వివాహ కార్యము కొరకు ఈరోజు నువ్వెదురు చూస్తున్నావేమో, దేవుడు నా బిడ్డల జీవితంలో అతి త్వరలో వివాహాలు కలుగజేస్తాడు, వివాహాన్ని దేవుడే జరిగిస్తాడని నీవు నమ్మితే ప్రియ సహోదరి సహోదరుడా, తప్పనిసరిగా చక్కటి వివాహము నీ బిడ్డల జీవితంలో దేవుడు జరిగిస్తాడు. గర్భఫలములు లేక గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్నావేమో, నా దేవుడు నా లోటును తీరుస్తాడని విశ్వాసము కలిగి నువ్వు నమ్మగలిగితే ప్రియ సహోదరి, తప్పనిసరిగా దేవుడు నీ లోటును తీర్చి ఒక మహిమ కలిగిన కార్యాన్ని దేవుడి నూతన మాసములో నీ జీవితంలో చేస్తాడు. ఒకవేళ అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నావేమో, నా దేవుడు నా యొక్క అప్పులు తీరుస్తాడు, నా యొక్క సమస్యల నుండి విడిపిస్తాడని ఈ నూతన మాసములో నువ్వు నమ్మగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని మహిమను చూస్తావు. దేవుని వాగ్దానము తప్పనిసరిగా నీ జీవితములో ఈ నూతన మాసములో నెరవేర్చబడబోతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాన్ని నమ్మండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ వాగ్దానము అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానాన్ని అనేక మందికి పంపించి వారు కూడా దేవుని మహిమను చూసు వారిలాగన మీరు వారికి సహాయము చేయాలని ప్రార్థన పూర్వకముగా నేను మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ జీవితంలో మహిమగల కార్యాలు చేయడానికి ఈ నూతన మాసములో సిద్ధముగా ఉన్నాడు. మరి దేవుని యొక్క కార్యము కొరకు ప్రార్థన చేసుకుందామా? దయచేసి అందరూ కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన మాసములో మరొక మారు నా తండ్రి మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, గడిచిన నాలుగు మాసములు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఐదవ మాసము మొదటి దినములోనికి మమ్మలందరినీ సురక్షితముగాను ఆరోగ్యకరముగాను సజీవముగాను ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అయా, గడిచిన మాసములో మేము మీకు విరోధముగా ఏవైనా తప్పులు చేసి ఉంటే క్షమించి తండ్రి, ఇదిగో ఈ మాసములో వాటినన్నిటిని సరిదిద్దుకొని పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించే గొప్ప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. కృపగలిగిన తండ్రి, ఇదిగో నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూసేదనమని సెలవిచ్చిన ప్రకారము అయ్యా నీ యొక్క బిడ్డలతో నువ్వు మాట్లాడావు. ఈ దినము మాతో కూడా మాట్లాడుతున్న గొప్ప దేవుడవయ్యా, ఇదిగో ఈ వాగ్దానము వింటున్న వారు ప్రభువా, వారు నమ్మితే వారు నీ యొక్క కార్యము కొరకు ఎదురు చూస్తుంటే వారి జీవితంలో ఒక మహిమ కలిగిన కార్యాన్ని చేయండి, గొప్ప కార్యాన్ని జరిగించండి ప్రభువా, ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి, ఊహకు మించిన కార్యము మీరు జరిగించండి. అయ్యా, మీ సన్నిధిలో నీ బిడ్డలను గొప్ప సాక్షులుగా మీరు నిలబెట్టుకొని ఈ వాగ్దానము వారి జీవితంలో బలపరిచే వాగ్దానముగా, నీ వాక్యము వారిని ధైర్యపరిచే రీతిలో చేసి మీ నామాన్ని హెచ్చించుకొనమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను వారి ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి వారి జీవితంలో సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం.
ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ఆసక్తిగా ఇప్పటి వరకు వాక్యాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారికి జవాబును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు జవాబును దయచేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పవిత్రమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.